Audio Jungle.
ఆయన కింద పడితే అది బతుకుద్ది. ఆడ నేనే కానీ
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సంతోషం అన్నా. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అమ్మా, కారు గుర్తుకే,
వేలు
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై
ఈరోజు పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా వెంకట్రామరెడ్డి సార్కి ప్రచారం జరుగుతుంది. అది పదమూడో వార్డులో మహిళా టీం అనేది ఆ, వార్డు వార్డుకు అందరికీ ఇరవై వార్డులలో కూడా ప్రచారం చేస్తున్నాము. చేసినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు కూడా స్పందన ఏమని ఉంటుందంటే, మన కేసీఆర్ గారు గత పది సంవత్సరాల నుంచి ఇచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కూడా గుర్తు చేస్తున్నారు. ఇంతకుముందు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మాకు తెలియకుండా మోసపోయినామని చెప్పి చాలా మంది ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మనకి పార్లమెంటు ఎలక్షన్లలో కూడా వెంకట్రామరెడ్డి గారికి కారు ఓటేసి వెంకట్రామరెడ్డికి అధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్తుండ్రు. వెంకట్రామరెడ్డి సార్ కూడా మనకు ప్రజలకు హెల్ప్ చేయడానికి ముందుకొచ్చిండ్రు. వంద కోట్లతోని కూడా ట్రస్ట్ కేవీఆర్ కే ట్రస్ట్ అనేది పెట్టి ఒక బీద ప్రజలకు చదివించుకోవడానికి, బీద పిల్లలకు చదివించడానికని వంద కోట్లు ఖర్చు పెట్టి ముందుకొచ్చిండ్రు. సారుకు ఓటేసి గెలిపించాలని అందరినీ మేము ప్రతి ఒక్కళ్ళం కూడా గుర్తు చేస్తున్నాము. కూడా మహిళా అధ్యక్షురాలు కూడా అందరు వచ్చి మేమందరం ఇంటింటికి తిరిగి షాప్ల పొంటి మళ్ళీ మెయిన్ రోడ్లో కూడా తిరిగి ప్రచారం చేస్తున్నాము. చేసినప్పుడు ఇప్పుడు ఇక్కడ మన గజ్వేల్లో మాత్రము ఒక యాభై సంవత్సరాలు ముందుకెళ్ళిందని చెప్పి మన గజ్వేల్ టౌన్లో ఉన్న ముప్పై వేల మంది కూడా అందరూ కూడా కారుకు ఓటేసి గెలిపిస్తామని తెలియజేస్తున్నారు. ఈ ఈ సందర్భంగా మాకు అందరికి చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.